లబ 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 వనమాలిక, రా రా రావే. రే డింబరి, రే డింబరి, ఆ బేతాళ మాత పూజకు సిద్ధము చేసినావా?
అంతా సిద్ధమే గురువా.
పద. బలిని బాగోదిరి కాకాల కూల కంకాల ప్రేత స్వరూపిణి బేతాళ మాత ఓ పట్ స్వాహ. రక్తాక్షి ధూమశక్తి నిచాచిరి పిచాచిని ఉగ్ర దృష్టి బేతాళ మాత ఓం పట్ స్వాహ. మాత నమో నమః. మాత, నేను ఈ ప్రకృతి మొత్తానికి రారాజుని కావాలి, నిత్య యవనముతో ఉండాలి, నాకు మరణమే ఉండకూడదు. ఆ జై బేతాళ మాత. తేలికైన పనిని అందరూ చేస్తారు, కష్టమైన పనిని కొందరే చేస్తారు, అతి కష్టమైన పనిని ఈ భైరవుడు మాత్రమే చేస్తాడు. ముందు ఆ వనకన్య ఆచూకీ కనిపెడతా, ఆ తర్వాత దాన్ని బలిస్తా. లబ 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 వనకన్య. ఓం బేతాళ మాత, ఓం బేతాళ మాత, నమో మాత, నమ నమో మాత.
అఘోరా, ఎందుకు పిలిచావు?
మాత, ఎంత వెతికినను వనకన్య కనిపించడం లేదే, ఆమె కనిపించే మార్గమే లేదా?
ఉంది అఘోరా. ఎక్కడైతే ఎండిపోయిన చెట్లు చిగురిస్తాయో, ఎక్కడ వాడిపోయిన పువ్వులు వికసిస్తాయో అక్కడ వనకన్య ఉంటుంది. విజయోస్తు.
గురువా గురువా, ఒక ఎండిపోయిన చెట్టు లేదు, వాడిపోయిన పువ్వు లేదు, లోకమంతా పచ్చ పచ్చగా రంగురంగుల్లో కనబడుతుంది కదా గురువా.
జై బేతాళ మాత, జై జై బేతాళ మాత.
అదేంటి గురు, ఎక్కడ పచ్చగా ఉంటే అక్కడ వనకన్య ఉంటుందని ఆ బేతాళ మాత చెప్పిందిగా, మరి మీరు ఇలా చేశారేంటి?
రే బేతాళమాత ఏమి చెప్పినదరా? వనకన్య ఉన్న చోట ఎండిపోయిన చెట్లు క్షణంలో చిగురుస్తాయి అని చెప్పింది కదరా. నువ్వు ఇక్కడే ఉండి వనకన్య వచ్చినచో చెట్లు చిగురించును, వెంటనే మాకు తెలియపరచము. క్షణంలో ఇక్కడ వచ్చి వనకన్యను చెరపడతా, దాని బేతాళ మాతకు బలిస్తా. లబ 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 వనకన్య.
యువరాణి,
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 అదిగోనే మన యువరాణి అక్కడుంది. యువరాణి,
యువరాణి, నిన్న భూలోకంలో ఒక దృశ్యం చూసాం.
ఏంటా దృశ్యం?
అది ఒక అందమైన ఉద్యానవనం. అది ఒకప్పుడు పచ్చగా కళకళలాడుతూ ఉండేది. కానీ ఇప్పుడు అది ఎండిపోయి చాలా భయంకరంగా కనబడుతుంది.
అలాగా?
మాకు ఆ దృశ్యం చూడగానే చాలా భయం వేసింది. కానీ మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఎండిన చెట్లు కూడా చిగురుస్తాయిగా.
మీరొకసారి అక్కడ అడుగు పెడితే మళ్ళీ చిగురుస్తాయి.
సరే.
అమ్మా వనకన్య, రామ్మా. ఏమిటమ్మా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
భూలోకానికి వెళ్ళాలనిపిస్తుంది నాన్నగారు.
<laughs> శివుడాజ్ఞ లేదే చివైన కొట్టదు. నీకు ఇలాంటి సంకల్పం కలగటానికి బలమైన కారణం ఏదో ఉండే ఉంటుంది.
సంకల్పానికి కూడా కారణం ఉంటుందా నాన్నగారు?
అవునమ్మా, భగీరథుడు తన సంకల్పంతో గంగను భూమి మీదకి తీసుకొచ్చాడు. అదే సంకల్పంతో మార్కండేయుడు మృత్యువును జయించాడు. ధ్రువుడు నక్షత్రంగా మారి వెలుగుల్ని విరజిమ్ముతున్నాడు. నీ సంకల్పం కూడా ఆ అఘోరాన్ని నాశనం చేస్తుంది.
అఘోరా ఎవరు?
చెప్తాను. భూలోకంలో దైవాంశతో జన్మించిన బాలుడు సుప్రీం. అతను కారణ జన్ముడు. ఆ బాలుడి చేతిలో అఘోర మరణం రాసిపెట్టి ఉంది. సుప్రీం మానవశక్తి అయితే నువ్వు దైవశక్తివి. దైవశక్తికి మానవశక్తి తోడైతే గాని అఘోరా మరణించడు. అఘోరా చావు దగ్గర పడింది. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోమ్మా, ఒక దశలో నీ శక్తి నశిస్తుంది. అప్పుడు సుప్రీం తన శక్తితో అఘోరాన్ని అంతం చేస్తాడు. అప్పటి వరకు భూలోకానికి వెళ్ళే సమయం కోసం నిరీక్షించు. అమ్మా వనకన్య, అమ్మా వనకన్య,
ఏమైంది నాన్నగారు?
నువ్వు క్షేమమే కదా?
క్షేమంగానే ఉన్నాను నాన్నగారు. వనం చుట్టూ సైనికులు కాపలా కాస్తున్నారు. ఇతరులెవ్వరూ ఇక్కడికి రాలేరు.
లేదమ్మా, ఆ అఘోర ఎక్కడికైనా రాగలడు. మరణాన్ని జయించాలని అష్టసిద్ధులు పొందాలని ప్రయత్నిస్తున్న ఓ క్షుద్ర మాంత్రికుడు.
ఇలాంటి చెడు కోరికలున్న వాళ్ళందరూ దారుణంగా మరణించారు నాన్నగారు.
వాడు అలా మరణించే ముందు ఘోరమైన పనులు చేసి మరణిస్తాడు.
అయితే వాడేం చేయబోతున్నాడు?
నిన్ను బలి ఇవ్వాలనుకుంటున్నాడు.
నాన్నగారు?
అవును, అందుకే ఈ విషయం నీతో స్వయంగా చెప్పాలని వచ్చాను. ఇక్కడి నుంచి ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలమ్మా, సరేనా?
అలాగే నాన్నగారు. నాన్నగారు, నేను భూలోకం వెళ్లే సమయం ఆసన్నమైంది. ఇప్పుడే ప్రయాణమై వెళ్తున్నాను.
తప్పకుండా వెళ్ళిరామ్మా, క్షేమంగా వెళ్ళి విజయంతో తిరిగిరామ్మా.
అలాగే నాన్నగారు. గురుదేవులకు ప్రణామములు.
అమ్మా వనకన్య, అఘోరాతో ప్రమాదకరమైన పోరాటానికి సిద్ధపడుతున్నావు. నీ దైవశక్తితో సుప్రీం మానవ శక్తి తోడవుతుంది. తప్పక విజయాన్ని సాధిస్తావు తల్లి.
గురుదేవా, మీ ఆశీర్వాదం, నాన్నగారి సంకల్ప బలం, సుప్రీం మానవ శక్తితో విజయాన్ని సాధిస్తా. అఘోరాన్ని అంతం చేస్తా. వస్తాను గురుదేవా.
విజయస్తు తల్లి.
అక్కా.
అమ్మన్, అదిగోరా సుప్రీం.
రారా, అటు వెళ్దాం.
రే, ఎక్కడికి రా పోయావు? నీకోసం మేము వెతుకుతూనే ఉన్నాం.
రేయ్, నేను పెద్ద వండర్ చూసారా?
ఏంట్రది?
మీకు చూపిస్తా పదండి. హాయ్ అక్క.
హాయ్.
నువ్వు చాలా బాగా పాడావు తెలుసా?
నిజంగా?
అక్క, నీ పేరేంటి?
వనకన్య.
చాలా బాగుంది. నా పేరు సుప్రీం, వీడి పేరు
అమన్ సుమన్.
మా పేర్లు మీకు ఎలా తెలుసు?
నాకన్నీ తెలుసు.
అయితే మీకు మ్యాజిక్ కూడా తెలుసా?
వచ్చు.
అయితే ఒకసారి చేసి చూపించు.
అలాగే.
ఇక్కడ
ఫ్రూట్స్.
ఆయ్, ఫ్రూట్స్ సూపర్ అక్క.
స్వీట్స్ రా.
కానీ మాకు కావాల్సింది ఇది కాదక్క.
మరేం కావాలి?
మా ఊర్లో ముగ్గురు విలన్స్ ఉన్నారు, వాళ్ళు పని పట్టేయాలక్క.
ఓహో, అలాగే.
కానీ ఆ పని మేము ముగ్గురమే చెయ్యాలి.
సరే.
రే, పవర్ రేంజర్గా మారిపోయావురా.
Thanks అక్క. ఏంటిది డ్రెస్ ఏమైంది? ఇదేంటక్క?
అదంతే.
మళ్ళీ నాకు పవర్స్ రావాలంటే ఏం చేయాలి?
ఎప్పుడు మారిపోవాలనుకుంటే అప్పుడు మారిపోతావు. అంతేకాదు, నువ్వు ఏదనుకుంటే అదవుతుంది. అలా అవ్వాలనుకుంటే నువ్వొక మంత్రం చదవాలి.
అలాగా? ఇంతకు ఏంటా మంత్రం?
నేను నీకు ఒక శక్తిహారాన్ని ఇస్తున్నాను. ఇది నీ మెళ్ళో ఉన్నంతకాలం నిన్ను ఏ దుష్టశక్తి ఆపలేదు. ఇప్పుడు నేను నీకు మంత్రం చెప్తాను.
అది సరే, నాకు ఇన్ని పవర్స్ ఎందుకు ఇచ్చావు?
నీ వల్ల ఒక మంచి పని జరగబోతోంది. అందుకు నీకు కొన్ని శక్తులు కావాలి. శక్తులు పొందేవాళ్ళు ఎలాంటి స్వార్థం, అసూయ, ద్వేషం లేని వాళ్ళయ్యుండాలి. అందుకే కల్లా కపటం లేని నిన్ను ఎంచుకున్నాను. స్వార్థం, ద్వేషం, అసూయ పరుల చేతుల్లో శక్తులు దుర్వినియోగం అవుతాయి.
అవునా? ఇంతకు ఏమిటా మంచి పని?
త్వరలో నీకే తెలుస్తుందిగా. వస్తాను.
అలాగే అక్క. మరి మా ఇంటికి ఎప్పుడు వస్తావు?
నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తాను.
సరే అక్క.
ఓం శుద్ర దేవతాయ నమః. ఓం బేతాళ మాతాయ నమః. ఓం శూద్ర దేవతాయ నమః. ఓం బేతాళ మాతాయ నమః.
జై గురుదేవా.
ఓ
గురుదేవులకు ప్రణామములు.
ఏమిరా డింబరి,
ఇప్పుడే వనకన్య కనిపించింది గురువా.
కనిపించిందా?
చెట్లు కూడా చిగురించాయి గురువా.
వనకన్య వచ్చావా? లబ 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 వనకన్య, నిన్ను ఆ బేతాళ మాతకు బలి ఇచ్చి నా కోరిక తీర్చుకుంటా. పద.
పదాని గురువా, పదాని.
ఆ లబ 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 వనకన్య వచ్చిందిరా డింబరి డింబిక. లబ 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 వనమాలిక వచ్చావా?
అఘోరా, నీ గురించి నాకు తెలుసు. నీ చావు దగ్గర పడింది. అందుకే నువ్వు క్షుద్ర పూజలు చేస్తున్నావు.
నేను చచ్చిపోవడమా? నన్ను చూడగానే మృత్యుదేవత గుండాకి చస్తుంది. వనమాలిక, నీ చావు నా చేతిలో రాసి పెట్టుంది.
నీలా విర్రవీగిన వాళ్లే ఘోరంగా మరణించారు.
ఏమిటే రెచ్చిపోతున్నావు? ఇప్పుడే నిన్ను బంధించి బేతాళ మాతకు బలిస్తానే వనమాలిక. బేతాళ, ఈ వనమాలికను బంధించు.
డింబరి డింబక.
దండ గురువా, దండ దండ.
దండ గురువా, దండ దండ.
వనకన్నే ఏమైనదిరా?
మిమ్మల్ని పాతాళానికి తొక్కినప్పుడు, మీరు పాతాళానికి వెళ్ళినప్పుడు ఆ వనకన్య వచ్చి ఎప్పుడో వనలోకానికి వెళ్ళిపోయింది గురువా.
వనకన్య, ఇప్పుడు నా నుంచి తప్పించుకున్నావు గాని మరొకసారి నా నుంచి తప్పించుకోవడం అసంభవం. లబ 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 వనకన్య, పట్టుకుంటా, నిన్ను పట్టుకుంటా.
గురువా, ఆగ్రహం అనర్థాలకు మూలం. బేతాళమాత పూజకు వేలైంది, వెళ్దాం పదండి.
పదండి గురువా, పదండి.